పత్రీజీ ధ్యాన మహాయాగం.
విశ్వశాంతిని కాంక్షిస్తూ ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు పదకొండు రోజుల పాటు పత్రీజీ ధ్యాన మహాయాగం మూడు నిర్వహిస్తున్నట్లు the Pyramid Spiritual Trust Hyderabad chairman Vijayabhaskar Reddy తెలిపారు. The Pyramid Spiritual Trust Hyderabad, Pyramid Spiritual Society Movement సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. కడ్తాల్ మండలంలోని పత్రీజీ శక్తి స్థల్ కైలాసపురిలో జరిగే ఈ కార్యక్రమంలో దేశ విదేశాల నుంచి పదకొండు రోజుల్లో పది లక్షల మంది హాజరై రెండు వందల ఇరవై ఐదు గంటల పాటు అఖండ dhyanam నిర్వహించనున్నట్లు తెలియజేశారు. విశ్వశాంతికి, సకల ప్రాణకోటి రక్షణ కోసం బ్రహ్మర్షి Patriji pyramid స్పిరిచువల్ సొసైటీని స్థాపించారని తెలిపారు. ఐక్యరాజ్య సమితి డిసెంబర్ ఇరవై ఒకటిని వరల్డ్ మెడిటేషన్ డేగా ప్రకటించడం, అదే రోజు పత్రీజీ ధ్యాన మహాయాగం ప్రారంభం కావడం అదృష్టంగా భావిస్తున్నామని తెలియజేశారు. అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్న పత్రీజీ ధ్యాన మహాయాగం ఇరవై ఒకటవ తేదీన సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమవుతోందని వివరించారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాన్ని ప్రతినిధులతో కలిసి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో the Pyramid Spiritual Trust Hyderabad chairman Vijayabhaskar Reddy, P M C director Seth Balakrishna, Maram Sivaprasad, Nirmala, Sambasivarao, Dhulipudi Chandrasekhar, Rajesh Poola, Suresh Babu, Nagaraju తదితరులు పాల్గొన్నారు.